ఆంధ్రప్రదేశ్లో రైలు ప్రయాణికులకు ముఖ్య గమనిక. రైల్వే అధికారులు పలు రైళ్లను దారి మళ్లించినట్లు తెలిపారు. తెలంగాణలోని ఖమ్మం రైల్వే స్టేషన్ సమీపంలో జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా 4 రైళ్లను గుంతకల్లు మీదుగా దారి మళ్లించినట్లు రైల్వే అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. ఈ నెల 10, 15, 17 తేదీల్లో హజ్రత్ నిజాముద్దీన్ కన్యాకుమారి ఎక్స్ప్రెస్ రైలు విజయవాడ గుంటూరు సెక్షన్ ద్వారా కాకుండా బలార్షా, కాజీపేట, కాచిగూడ, డోన్, గుంతకల్లు, రేణిగుంట, చెన్నై మీదుగా మళ్లించారు. ఈ నెల 11, 18 తేదీల్లో హజ్రత్ నిజాముద్దీన్ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ నంబర్ 12646 రైలు, ఈ నెల 14న హజ్రత్ నిజాముద్దీన్ త్రివేంద్రం ఎక్స్ప్రెస్ రైలు, ఈ నెల 10, 17 తేదీల్లో ఇండోర్ త్రివేంద్రం ఎక్స్ప్రెస్ రైలును బలార్షా, కాజీపేట్, కాచిగూడ, డోన్, గుంతకల్లు, రేణిగుంట, చెన్నై మార్గంలో మళ్లిస్తామని రైల్వే అధికారులు తెలిపారు. ఈ నెల 6న షోలాపూర్ తిరుపతి వెళ్లే ప్రత్యేక రైలు 01437ను విజయపుర, గదర్, హాస్పేట, బళ్ళారి, గుంతకల్లు మీదుగా మళ్లించారు. గుంతకల్లు రైల్వే డివిజన్లో జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 7వ తేదీన ఔరంగాబాద్ తిరుపతి ఎక్స్ప్రెస్ను తాండూరు, ఆదోని మీదుగా కాకుండా వికారాబాద్, సికింద్రాబాద్, కాచిగూడ, డోన్, గుంతకల్లు మీదుగా దారి మళ్లించారు. ఈ నెల 6, 7, 8 తేదీల్లో గుంతకల్లు మీదుగా వెళ్లే కన్యాకుమారి పూణే ఎక్స్ప్రెస్ను గంటన్నర ఆలస్యంగా నడుపుతున్నట్లు తెలిపారు. ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించి జర్నీ ప్లాన్ చేసుకోవాలన్నారు. విజయవాడ డివిజన్లో కూడా పలు రైళ్లను దారి మళ్లించారు. కొన్నింటిని రద్దు చేశారు. నూజివీడు, వట్లూరు, ఏలూరు మధ్య ఆటోమేటిక్ సెక్షన్ కోసం జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 8న 6 రైళ్లను తాత్కాలికంగా రద్దు చేసి 7, 8వ తేదీల్లో 13 రైళ్లను దారి మళ్లించారు. అలాగే ఖమ్మం రైల్వే స్టేషన్ వద్ద నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా ఏకంగా 30 రైళ్లను వేర్వేరు తేదీల్లో రద్దు చేశారు.